హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన సూర్య సంధ్య రచించిన వారు లావణ్య శ్రీనివాసరావు గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. ఊరుకో అమ్మ, ఏడవకు, సూర్యబాబుకి ఫోన్ చేసావుగా, తప్పకుండా వస్తాడు, నిన్ను తీసుకెళ్తాడు అని ధైర్యం చెప్తుంది అన్నపూర్ణమ్మ. సూర్య వాళ్ళు ఆ బంగ్లా దగ్గరికి చేరుకునేసరికే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అందడంతో దారిలోనే వారిని అడ్డగించేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. కానీ సూర్య ప్రతి దానిని దాటుకుంటూ ముందుకు వెళ్తుంటాడు. ఈ క్రమంలో ఎస్ఐ గారికి గాయాలవుతాయి. ఆయనని పక్కన కూర్చోబెట్టి, సార్ మీ వాళ్ళు వెనుకొస్తున్నారు, వాళ్ళతో వెళ్ళిపోండి ప్లీజ్, నా వల్ల మీకు ఇలా అవ్వడం నేను చూడలేను, నా సంధ్య కోసం నేను వెళ్తాను అని చెప్తాడు. లేదు సూర్య, నిన్ను ఇలా వదిలేసి నేను ఎలా వెళ్తాను, వాళ్ళని చూసావుగా ఎలా ఉన్నారు, ఆయన ఈ దెబ్బలకే భయపడితే ఎలా, ఇలాంటివి నా ట్రైనింగ్లో ఎన్నో చూసి ఈ యూనిఫామ్ వేసుకున్నాను, మనం ఇక్కడి నుంచి వెళ్ళడం అంటే అది సంధ్యను తీసుకునే, ఇది ఒక పోలీస్ ఆఫీసర్గా కాదు ఒక అన్నగా చెప్తున్నా అంటాడు. ఆ మాటకి ఆయన చేతులు పట్టుకుని thank you sir అని చెప్తాడు సూర్య. ఇంతలో పోలీస్ బెటాలియన్ రావడంతో ఆ బంగ్లాను అన్ని వైపులా చుట్టుముట్టి అందరినీ కస్టడీలోకి తీసుకుంటుంటారు. ఒకడు స్వామి భక్తితో వారిపై ప్రతిదాడి చేస్తాడు. ఆ ఎదురు తిరిగిన వాడిని ఒక్క బుల్లెట్కే హ్యాండిల్ చేయడంతో మిగిలిన వాళ్ళు వెంటనే సరెండర్ అయిపోతారు. ఆ ఫైరింగ్ సౌండ్కి విండోలో నుంచి చూస్తుంది సంధ్య. పోలీసులు కనిపించడంతో సూర్య వచ్చాడని అర్థమై అన్నపూర్ణమ్మతో వచ్చేశాడమ్మా, నా సూర్య వచ్చేశాడు అని చెప్తుంది. ఆవిడ కూడా నేను చెప్పాను కదమ్మా సూర్యబాబు వస్తాడని, వెళ్ళు తల్లి అంటుంది. ఆవిడ చెప్పడమే ఆలస్యం, సంధ్య వెంటనే కిందికి పరిగెడుతుంది. సూర్య లోపలికి వస్తూనే సంధ్యని పిలుస్తూ ఉంటాడు. సూర్య అని పిలుస్తూ సంధ్య కన్నీళ్లతో దగ్గరకు వస్తుంది. మూడు సంవత్సరాల తర్వాత ఒకరినొకరు చూసుకోవడంతో తెలియకుండానే కన్నీళ్ళు వచ్చేస్తుంటాయి. ఇంతలో ఇద్దరికీ మధ్యలో నలుగురు అడ్డంగా నిలబడతారు. వచ్చిన వాళ్ళని ఒక్క దెబ్బకే పడుకోబెడతాడు సూర్య. ఇంతలో ఒకరు వచ్చి సూర్యని కొడతాడు. తిరిగి తను కూడా కొడదామని చూసి అలా చూస్తూ ఉండిపోతాడు. ఎదురుగా వినయ్ ఎరుపెక్కిన కళ్ళతో కోపంగా పిడికిలు బిగిస్తూ సూర్యని కొడుతుంటాడు. బదులుగా సూర్య ప్రతిదాడి చెయ్యడు. సంధ్య దగ్గరికి వెళ్ళి వినయ్ వదులు అంటూ సూర్యని విడిపిస్తూ ఉంటుంది. కానీ వినయ్ ఇంకా విచక్షణ రహితంగా కొడుతూ ఉంటాడు. సంధ్య ఏడుస్తూనే సూర్య ఎందుకు వాడి చేత దెబ్బలు తింటున్నావు, వాడిని కొట్టు అంటుంది. అసలు ఇదంతా చేసింది వీడే సూర్య, మా నాన్నకి నీ గురించి చెడ్డగా చెప్పి మనల్ని విడదీయాలని చూశాడు, నన్ను ఇక్కడికి తీసుకొచ్చి ఇద్దరిని బాధ పెట్టాడు అని చెప్తుంది. అప్పటి వరకు మౌనంగా దెబ్బలు తిన్న సూర్య సంధ్య మాటలు విని కొట్టబోతున్న వినయ్ చేతిని పట్టుకుని ఏంటి సంధ్య నువ్వనేది అంటాడు అప్పటికీ నమ్మలేనట్టుగా. అవును సూర్య, అన్నీ చేసింది వినయ్నే అంటుంది. ఎందుకు సంధ్య, ఎందుకు ఇదంతా అంటాడు సూర్య.
ప్రేమించాను అన్న మాటలకి షాకింగ్గా చూస్తాడు సూర్య. ఏంటి అలా చూస్తున్నావు? నేను సంధ్యని ప్రేమించడం ఏంటనా? ఇప్పుడేంటి? నేను చిన్నప్పటి నుంచి సంధ్యని ప్రేమిస్తున్నాను అంటూ తన మనసులో సంధ్యపై ఉన్న ప్రేమను, సూర్యపై ఉన్న ద్వేషాన్ని చెప్తాడు. అంతా విన్న సూర్య నిర్ఘాంతపోతాడు. తనపై వినయ్ ఇంత కోపాన్ని పెంచుకున్నాడని నిజాన్ని స్వీకరించలేకపోతాడు. లేదు వినయ్, ఇదంతా అబద్ధం కదా అంటాడు. కాదు, నిజం, ఇదంతా నిజం, అర్థమైందా? అయినా నీతో ఇంకా మాటలేంట్రా, నువ్వంటూ లేకపోతే సంధ్య నాదే అని సూర్యను కొట్టబోతాడు. ఇంతలో ఒక చేయి వచ్చి వినయ్ చెంపను బలంగా తాకుతుంది. చెంపపై చేయి పెట్టుకుని ఎదురుగా చూసి తలదించుకుంటాడు. నువ్వెందుకురా తలదించుకోవడం? నీలాంటి కొడుకును కన్నందుకు నేను నేను కదరా సిగ్గుపడాలి అంటారు కన్నీళ్లతో. నాన్నా అంటూ దగ్గరికి రాబోతాడు. వద్దు, అక్కడే ఆగు, నీ పాపపు నోటితో ఇంకోసారి అలా పిలవకు. అయినా నీకేం లోటు చేశానురా? తల్లి లేని పిల్లాడివే, ఎక్కడ గారాబం చేస్తే దారి తప్పుతావో అని కొంచెం కఠినంగా ఉన్నాను అంతే. ఎప్పుడు నేను ఈ అబ్బాయి గురించి చెప్పేవాడినంటే నీ మొండి వైఖరి మార్చుకుంటావు, కానీ నువ్వింకా దిగజారిపోయావు. స్నేహానికి ప్రేమకి ఆ మాత్రం తేడా తెలియదా? నీ స్నేహితుడిని ప్రేమిస్తుందని తెలిసిన ఆ అమ్మాయిని ఇంత ఇబ్బంది పెట్టావంటే నన్ను మాత్రం వదులుతావా? చంపేరా, నీలాంటి కొడుకుని కన్నందుకు నన్ను చంపేరా అంటూ వినయ్ చేతులు తీసి గొంతు దగ్గర పెట్టుకుంటారు. నాన్న అంటూ ఆయనని హత్తుకుని ఏడుస్తుంటాడు వినయ్. ఆయన కూడా అలానే ఉండి, లేదు వీడు నా వినయ్ కాదు, నాకు తెలుసు వాడికి కొంచెం కోపం ఎక్కువ, అంతేకాని మనుషుల్ని చంపేంత మూర్ఖుడు కాదు. ఎందుకు నాన్న ఇదంతా? నిజంగా నువ్వు సంధ్యని ప్రేమించి ఉంటే తన సంతోషం కోరుకోవాలి, కానీ ఇలా బలవంతంగా తన ప్రేమని పొందలేవు నాన్న. నువ్వు ఇంత చేసినా వాళ్ళిద్దరూ నిన్ను ఒక్క దెబ్బ కూడా కొట్టలేదు. ఎందుకో తెలుసా? ఎందుకంటే వాళ్ళ మనసుల్లో ఎలాంటి కల్మషం లేకుండా నీకు స్నేహితుడుగా స్నానం ఇచ్చారు. కానీ నువ్వేం చేశావు? అందరినీ బాధ పెట్టావు. చివరికి నువ్వేం సాధించావురా? ఇంతమందిని బాధ పెట్టి నువ్వు సంతోషంగా ఉండగలవా నాన్న? ఒక్కసారి ఆలోచించు. సూర్యని చంపేస్తే సంధ్య నిన్ను పెళ్లి చేసుకుంటుందనుకున్నావా? సూర్య ప్రాణం విడిచినా మరుక్షణమే తను కూడా సూర్య దగ్గరికి వెళ్ళిపోతుంది. ఎందుకంటే వాళ్ళిద్దరూ ఒకరి కోసం ఒకరు పుట్టారు, చావులో కూడా విడిపోరు. ప్లీజ్ నాన్న, ఒక్కసారి ప్రశాంతంగా ఆలోచించు. నువ్వెంత తప్పు చేయబోయావో నీకే అర్థమవుతుంది. లేదు ఇంకా నువ్వే కరెక్ట్ అనుకుంటే అందరికన్నా ముందు నన్ను చంపేయి, ఎందుకంటే నిన్ను కన్న పాపానికి నాకు ఈ శిక్ష పడాల్సిందే అంటారు. అంతా విన్న వినయ్ ఒక్కసారిగా నేలపై కూర్చుండిపోయి ఏడుస్తుంటాడు. సూర్య సంధ్య దగ్గరికి వెళ్ళబోతుంటే వద్దని ఆయన చేయి అడ్డు పెడతారు. వినయ్ వాళ్ళ నాన్నగారి మాటల్ని ఒక్కొక్కటిగా అర్థం చేసుకుంటూ తానెంత పాపం చేయబోయాడో అర్థమై తనని తనే రెండు చెంపలపై కొట్టుకుంటాడు.
ఇంతలో ఆ రెండు చేతులని పట్టుకుని ఒకవైపు సంధ్య, ఇంకొక వైపు సూర్య ఉంటారు. తను వాళ్ళ పట్ల ఎంత అమానుషంగా ప్రవర్తించినా వాళ్ళు మాత్రం తనని క్షమించడం తట్టుకోలేకపోతుంటాడు వినయ్. ఆ చేతులని వదిలి పైకి లేచి, నువ్వు చెప్పింది నిజం నాన్న, నేను చేసింది చాలా పెద్ద తప్పు, అసలు నాకు బ్రతికే అర్హతే లేదు అని అక్కడున్న గన్తో షూట్ చేసుకోబోతాడు. వెంటనే సూర్య అలర్ట్ అయ్యి చేయి పైకి లేపడంతో అది గాల్లో ఫైరింగ్ అవుతుంది. ఎందుకు సూర్య, ఎందుకు ఇలా చేసావు, నిన్ను చంపాలని చూసిన నన్ను ఎందుకు కాపాడావు అంటాడు. చూడు వినయ్, నువ్వు నన్ను స్నేహితుడిగా భావించలేకపోవచ్చు, కానీ నేను మాత్రం నిన్ను నా స్నేహితుడిగానే చూశాను. నా ఫ్రెండ్ నా కళ్ళ ముందే ప్రాణాలు తీసుకుంటుంటే ఎలా ఊరుకుంటాను, నా ప్రాణాలు ఇచ్చైనా కాపాడుకుంటాను కానీ అంటాడు. వినయ్ గన్ వదిలేసి సూర్య కాళ్ళ దగ్గర పడి, నన్ను క్షమించు సూర్య, నీ విషయంలో నేనెంత దుర్మార్గం చేసినా నన్ను ఇంకా మనిషిగా చూస్తున్నావు అంటూ ఏడుస్తాడు. పైకి లేపి హత్తుకుంటాడు సూర్య. మెల్లిగా తనను వదిలి సంధ్య దగ్గరికి వెళ్ళి చేతులు జోడించి, నిన్ను క్షమించమని అడిగే అర్హత కూడా లేదు నాకు, ఇక జీవితంలో నా ముఖం కూడా చూపించను, నువ్వు సూర్య సంతోషంగా ఉండండి అని చెప్తాడు. లేదు వినయ్, అలా మాట్లాడకు, నువ్వు మారావు, నాకు ఇంతకన్నా ఏమొద్దు, అయినా నువ్వు లేకుండా మేము ఎలా సంతోషంగా ఉంటామో, మనం ముగ్గురం ఎప్పటికీ కలిసే ఉండాలి, అలా అయితేనే నేను సూర్యని చేసుకుంటాను, లేదంటే వద్దు ఉంటుంది. ఆ మాటకి సూర్య కంగు తిని, ప్లీజ్ వినయ్ ఒప్పుకోరా, లేదంటే ఇది అన్నంత పనే చేస్తుంది అంటాడు ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టి. ఆ మాటకి అక్కడున్న వారందరూ నవ్వుతారు. వినయ్ దగ్గరికి వచ్చి, చాలు నాన్న, ఎప్పుడు ఇలానే సంతోషంగా ఉండు అని చెప్పి సంతోషపడతారు వాళ్ళ నాన్నగారు. ఇక నుంచి మీరు కొత్త వినయ్ని చూస్తారు నాన్న అని చెప్పి అన్నపూర్ణమ్మ దగ్గరికి వెళ్ళి ఆవిడకి కూడా క్షమాపణలు చెప్తాడు. ఆవిడ మనవడిని జాగ్రత్తగా అప్పగించమని తన మనుషులకి ఫోన్ చేసి చెప్తాడు. సంధ్య ఆవిడ దగ్గరికి వెళ్ళి హత్తుకొని, నీకు చాలా ధన్యవాదాలమ్మా, నన్ను ఎంతో జాగ్రత్తగా చూసుకున్నారు, అలానే నువ్వు మా పెళ్ళికి తప్పకుండా రావాలి అని చెప్తుంది. అయ్యో నేనెందుకమ్మా అంటుంది. లేదండి, మీలాంటి పెద్దవాళ్ళ ఆశీర్వాదాలు మాకు కావాలి, అందుకే మీరు రావాలి అంటాడు సూర్య. ఆవిడ సంతోషంగా ఒప్పుకుంటుంది. సూర్య ఇంటికి ఫోన్ చేసి సంధ్య దొరికింది, తీసుకొస్తున్నానని చెప్తాడు. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.